మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. ఇదేంటో తెలుసండి, ఏం పచ్చడో చూసుకో చెప్పండి చూద్దాం. ఇదండి టమాటాలు వెలక్కాయ. వెలక్కాయలు అంటే తెలుసు కదా మీకు, వినాయక చవితికి మనం పాల వెల్లికి కట్టుకుంటాం కదండి, అవన్నమాట. ఇవండి చాలా ఆరోగ్యం అండి. వెలక్కాయల వల్ల వగరుగా పుల్లగా ఉంటాయి ఇవి. చాలా హెల్త్ ప్రాపర్టీస్ అంటే మెడిసిన్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకని ఇదైతే మేము చిన్నప్పుడు పచ్చివి అలాగే తీసేసుకుని ఉప్పు కారం వేసుకుని తినేసేవాళ్ళం వగర వగరగా. దానికోసం ముందుగా ఏం చేయాలంటే ఆవాలు వేసుకోవడం చాలా మంచిదండి. ఆవాలు కొలెస్ట్రాల్ని బాగా తగ్గిస్తాయి, హార్ట్కి చాలా మంచిది. ఆవాల్ని ఎక్కువ వాడటానికి ట్రై చేయాలి అందరూ. అలాగే కాస్త మెంతులు కూడా చేదు ఉంటాయి, షుగర్ రాకుండా ఉంటుంది. మన పూర్వీకులండి ఇవి ఎక్కువ వాడేవారు, అందుకేనేమో వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఇవన్నీ మానేసి మనం ఫ్యాషన్ ఎక్కువైపోయి బయట ఫుడ్లు తినడం వల్ల కూడా ఆరోగ్యం తెచ్చుకుంటున్నామండి. ఇలా తిన్నవాళ్ళు తిన్నట్టే ఉంటున్నారు. ఇదిగో చూడండి, అవి అయితే చల్లారి పెట్టుకున్నాను. ఒక 50 గ్రాములు ఉంటుందండి నూనె వచ్చి నేను 50 గ్రాములు కొంచెం పైనే ఉంటుందిలేండి. ఒక టీ కప్ వేసాను, వేరుశనగ నూనె వేసుకుని కాస్త శనగపప్పు కాస్త మినప్పప్పు తాలింపు చేసుకుంటున్నాను అనమాట. డైరెక్ట్గా తాలింపు పెట్టేసుకోవచ్చు మనము. ఈ కాస్త బాగా వేగనివ్వాలి. అప్పుడు కొంచెం మెంతులు, కాస్త ఆవాలు. ఈ పోపు చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బాగుంటుంది, తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. ఇవన్నీ కూడానండి మెడిసిన్స్ వాల్యూస్ ఉన్నవే. మనకి మామూలు పోపు అనుకుంటాం కానీ ఇవి తెలియకుండానే మన పెద్దలు ఇవన్నీ కూడా మన జీవితంలో యాడ్ చేశారండి. అలాగే ఎండుమిరపకాయలు, కాస్త వెల్లుల్లిపాయ కూడా చితక్కొట్టుకుని పసుపును కూడా యాడ్ చేసుకోవాలి కొంచెం. తర్వాత వచ్చి కొంచెం సాల్ట్ వేసాను నేను. ఇదిగో ఇప్పుడు ఇది కారం అండి. కారం కూడా మనం కాస్త నూనెలో వేసి వేయించుకోవాలి. వేస్తేనే కమ్మదనము బాగుంటుంది, కెమికల్ ఎఫెక్ట్ కూడా తగ్గుతుంది అంటున్నారు కాబట్టి ఇప్పుడు వచ్చి నేను టమాటాలు వేస్తాను అనమాట. మనకి పెద్దగా వేగవలసిన అవసరం ఉండదు. కాస్త ఇంగువ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇంగువ కూడానండి చాలా మంచిదండి. ఇంగువ వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, రక్త శుద్ధి కూడా అవుతుంది అనమాట. మన ఫుడ్లో కంపల్సరీ ఇంగువ అనేది వాడుకోవడానికి ట్రై చేయాలి అందరూని. అందులో పచ్చళ్ళు మరీ మరీ వాడుకోవాలి. ఇప్పుడు వేసానండి వెలక్కాయని చిన్న చిన్న ముక్కలు చేసేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు మనం వేసుకోవాలి లాస్ట్లో. మరి పేస్ట్లాగా కాకుండా ఆటోమేటిక్గా వేయించేటప్పుడు అదే అయిపోతుంది. కానీ ఏంటంటే మనం కాస్తంత ముక్క ముక్కలుగానే వేసుకుంటే మనకు తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అసలు సూపర్ అనమాట. నేనైతే కొంచెం కారం సరిపోయినట్టు అనిపించింది, కారాన్ని కూడా కాస్త యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం ఏంటంటే పులుపు వగర ఉంటుంది కదా వాక్కాయకి, మనం కొంచెం కారం వేసుకుంటేనే మనకి అన్నంలో కలుపుకునేటప్పుడు చాలా బాగుంటుంది. కాస్త వగరైతే ఉంటుంది కానండి, మీరు టమాటాల పులుపు అది కవర్ చేసేస్తుంది అనమాట. నేను ముందు పొడి చేసుకున్నాను కదండి ఆవ పొడి, ఆ పొడిని ఇప్పుడు ఇందులో లాస్ట్లో చల్లారాక, మర్చిపోయిన చెప్పడం మీకు సారీ, చల్లారిపోయింది. ఈ లోపల చల్లారిపోయాక అప్పుడు కలుపుకోవాలి, లేదా కొంచెం చేదు వస్తుంది అనమాట. ఈ విషయం అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను అనమాట మీకు. ఇప్పుడు నేను పప్పు నూనె వేసుకుంటున్నానండి లైట్గా, ఎందుకంటే ముందు తాలింపుగా అయితే వేరుశనగ నూనె వాడుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పచ్చి నూనె వేసుకుంటే అబ్బా కమ్మదనమే అసలు చెప్పలేమన్నమాట. కాస్త పప్పు నూనె వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు చూడండి, నేనైతే ఒక గాజు చేసాల్లోకి చల్లారిపోయింది శుభ్రంగా, గిన్నె ఒక గాజు బౌల్లోకి పెట్టేసుకున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.